వైసీపీ ప్రభుత్వంలో వాలంటీర్ల ద్వారానే ప్రభుత్వాన్ని నడిపారు జగన్. అయితే వాలంటీర్లు ప్రభుత్వానికి చాలా ముఖ్యమన్న రీతిలో జరిగిన ప్రచారం గురించి మనకు తెలుసు. అయితే ఈ వాలంటీర్ల వ్యవస్థ అంటే మొదటి నుంచి చంద్రబాబుకి పవన్కి అస్సలు ఇష్టమే లేదు. అయితే అధికారంలోకి రావడం కోసం వాలంటీర్స్ని ఉంచేసి వాళ్లతోనే పెన్షన్ పంపిణీ చేస్తామని చెప్పి పబ్బం గడిపారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చారు. అయితే ఈ రోజు సచివాలయ సిబ్బంది అయితే ప్రభుత్వ సంస్థల ఉద్యోగుల ద్వారా పెన్షన్ని పంపిణీ చేయించింది టీడీపీ కూటమి. ఈ విషయం మీద పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్స్ హాట్ టాపిక్గా మారాయి. పిఠాపురంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీలో పాల్గొన్న పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో వాలంటీర్లు లేకపోతే పెన్షన్లు ఆగిపోతాయని ప్రచారం చేశారు. ఇప్పుడు ఎక్కడా ఆగలేదు కదా, ఇంటి దగ్గరికే పెన్షన్లు వచ్చాయి కదా అన్నారు. చంద్రబాబు కూడా వాలంటీర్లు అంతమంది అవసరం లేదని, ఒక 40 నుంచి 50 మంది ఉంటే సరిపోతుందని అన్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా అవే మాటలు మాట్లాడుతున్నారు. మరి ఎన్నికల ముందు కూటమి ప్రచారంలో భాగంగా వాలంటీర్లను ఉంచుతాం, 10,000 పెంచుతాం అని చెప్పింది. కానీ అధికారంలోకి వచ్చి పెన్షన్స్ ని పంపిణీ చేసేసరికి ప్లేట్ ఫిరాయించారు. దీంతో ఇప్పుడు అసలు వాలంటీర్లు ఉంటారా ఉండరా, అసలు వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది అర్థం కాని స్థితిలోకి వెళ్ళిపోయింది. అలాగే ఇప్పుడు జన్మభూమి కమిటీలను మళ్లీ రంగంలోకి తెచ్చే ప్రక్రియ మొదలైంది. ఎందుకంటే వాలంటీర్ల వ్యవస్థ ఉన్నా కూడా జగన్ ఓడిపోయాడు కాబట్టి వాలంటీర్లను ఆ వ్యవస్థను ఎత్తేసి టీడీపీ శ్రేణుల్లోని కుటుంబాల వారి కోసమే మళ్లీ జన్మభూమి కమిటీలు తెచ్చే అవకాశం ఉన్నట్లు కనిపిస్తోంది. ఆ కమిటీల్లో వాళ్ల వాళ్ళకే ఉద్యోగాలు ఇప్పించుకునేలా గ్రౌండ్ సిద్ధమవుతున్న టాక్ తెలుగు తమ్ముళ్ళలో నడుస్తోంది. అంటే జగన్ క్రియేట్ చేసిన ఏ వ్యవస్థ కూడా ఉండకూడదు, అలా ఉండకుండా చూడాలన్నదే ప్రధాన లక్ష్యంగా కనిపిస్తోంది. అందుకే ఈ సేవ జన్మభూమి కమిటీలను మళ్లీ మొదలు పెట్టాలని చూస్తోంది కూటమి. ఇక డిప్యూటీ సీఎం కూడా వంత పాడటం చూస్తుంటే తొందరలోనే అవి అమల్లోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. వాలంటీర్లు ఉంటే వాళ్లే ఇంటింటికి వచ్చి ఇచ్చేవాళ్లు. కానీ ఇప్పుడు రాబోయే రోజుల్లో పరిస్థితి ఎలా ఉండబోతోందో అనేది చూడాలి. చంద్రబాబు తెచ్చే వ్యవస్థలన్నింటిలో కూడా ప్రజలే ప్రభుత్వం దగ్గరికి వెళ్లాల్సి ఉంటుంది. మరి ప్రజలు ఎలా స్పందిస్తారో చూడాలి.